కర్ణాటక అడవుల్లో ఇటీవల సంచలనం రేపిన 5 PululaMrityu కేసు మిస్టరీకి తుది తెరపడింది. తమిళనాడు, కేరళ సరిహద్దుల్లో ఉన్న కర్ణాటక రాష్ట్రం చామరాజనగర జిల్లా మలెమహదేశ్వర వన్యప్రాణి సంరక్షణ కేంద్రంలో ఈ విషాదకర ఘటన చోటు చేసుకుంది. కొద్ది రోజుల క్రితం అక్కడ ఒక తల్లి పులి, దాని 4 కూనలు అనుమానాస్పదంగా మృతి చెందాయి. ఈ ఘటనపై అటవీశాఖ అధికారులు సీరియస్గా దర్యాప్తు ప్రారంభించారు. చివరకు వెలుగులోకి వచ్చిన నిజాలు అత్యంత కలకలంగా మారాయి. Maduraju అనే వ్యక్తి తన పెంపుడు ఆవు కించి నీ పులి వేటాడి చంపిన కారణంగా తీవ్రమైన ఆవేదనలో ఉన్నాడు. ఆవుపై ఉన్న ప్రేమ, పులిపై పెరిగిన పగ చివరకు మృగాహత్యకు దారితీసింది. Maduraju తన స్నేహితులు కోనప్ప, నాగరాజులతో కలిసి పథకం వేశాడు. ఆవు మృతదేహానికి విషం పాకేలా చేసి దాన్ని అటవీ ప్రాంతానికి సమీపంలో వదిలేశాడు. ఫలితంగా ఆ విషపూరిత మాంసాన్ని తిన్న తల్లి పులి, దాని 4 పిల్లలు అక్కడికక్కడే ప్రాణాలు కోల్పోయాయి. ఈ ఘటనపై సాంకేతిక ఆధారాలు, ఫోరెన్సిక్ నివేదికలు, స్థానికుల వాంగ్మూలాల ఆధారంగా పోలీసులు Maduraju కుట్రను పసిగట్టారు. నిందితుడు మాదురాజుతో పాటు సహకరించిన మరో ఇద్దరిని అరెస్ట్ చేసి వారిని మీన్యం ప్రాంతంలోని అరణ్య భవన్కు తరలించారు. ఈ ఘాతుక ఘటనపై కర్ణాటక సీఎం సిద్ధరామయ్య తీవ్ర అసహనం వ్యక్తం చేశారు. ఈ విషయంలో పూర్తి నివేదిక ఇవ్వాలని, నిందితులపై చట్ట ప్రకారం కఠిన చర్యలు తీసుకోవాలని అటవీశాఖ మంత్రి ఈశ్వర ఖండ్రేను ఆయన ఆదేశించారు. మనుషుల ప్రతీకారం కోసం ఇలా పులుల ప్రాణాలు పోవడం మనకు ఎంత పెద్ద హితబోధగా నిలవాలో ఆలోచించాలి. ఇది కేవలం క్రూరత్వం కాదు, ప్రకృతిపై తిరుగుబాటుగా కూడా పరిగణించవచ్చు.